కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ఈ లోకరక్షకుడు మన ప్రభునటువంటి యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమటువంటి దేవుని వార్లారా, ఈ రోజున మనం నేర్చుకోబోయే పాఠము బాప్తిస్మము. ఈ బాప్తిస్మ అనే పదము బ్యాప్టిజు అనే గ్రీకు పదం నుంచి వచ్చింది. దీని యొక్క అర్థము ముంచటము. బైబిల్లో నుంచి మత్తయి సువార్త 3వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చూడగలిగితే, మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి బాప్తిస్మిచ్చి యోహాను మరి యోర్దాను నదిలో మరి నీటి బాప్తిసం ఇచ్చినట్లు మనం చూడగలం. అలానే మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధాత్మలో బాప్తిస్మము ఇచ్చే వ్యక్తిగా మత్తయి సువార్త 3వ అధ్యాయము 11వ వచనాన్ని మనం చూడగలం. ఇక్కడ బాప్తిస్మం అనగా ముంచడం అని. ఈరోజు బాప్తిస్మం అనే పదము మనం ఎలా ఉపయోగిస్తున్నామో, గడిచినటువంటి మన పూర్వీకులు ఎక్కువగా ఈ ముంచడం అనే పదాన్ని ఉపయోగించేవాళ్ళు. అందుకనే ముంచడం తీసుకున్నావా అని అడుగుతూ ఉండేవాళ్ళు. కనుక ప్రేమటువంటి దేవుని వాళ్ళరా, బాప్తిస్మము అంటే ముంచటము. ఇంతకీ బాప్తిస్మము ఎందుకు తీసుకోవాలి అనే విషయాన్ని మనం ఆలోచించినట్లయితే, ముఖ్యంగా మూడు విషయాలను, మూడు కారణాలను మనం చూడగలం. మొదటిది, ఈ బాప్తిసాన్ని ప్రవేశపెట్టింది మానవులు కాదండి, దేవుడు. యోహాను సువార్త 1వ అధ్యాయం 33వ వచనంలో దీన్ని మనం చూడగలం. రెండవ కారణంగా యేసుక్రీస్తు వారు నమ్మి బాప్తిసం తీసుకున్నవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని ఆయన యొక్క బాప్తిసాన్ని ఆజ్ఞగా ఇవ్వటం జరిగింది. ఇందులోనే మూడవ కారణంగా మనం ఆలోచించినట్లయితే, మరి మనందరం కూడా, అంటే మానవులందరూ కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించినటువంటి మహిమను పొందలేకపోతూ ఉన్నారు. పాపం వల్ల వచ్చు జీతము మరణము. మానవులందరూ పాపముల చేత, అపరాధముల చేత చచ్చిన వారై ఉండగా, మరి దేవుడు ఒక పరిష్కారాన్ని ఏర్పాటు చేశాడు. ఆ పరిష్కారమే బాప్తిస్మము. అందుకని అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 38వ వచనంలో మారు మనసు పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడును యేసుక్రీస్తు నామములో బాప్తిసము పొందుడి అని లేఖనాలు రాయబడి ఉన్నాయి. కనుక ప్రేమటువంటి దేవుని వార్లారా, బాప్తిస్మము తీసుకోవాలన్నది ఆజ్ఞగా ఇవ్వబడింది, గమనించాలి. ఇకపోతే బాప్తిసము తీసుకునేటప్పుడు, ఒక వ్యక్తి బాప్తిసము తీసుకున్నప్పుడు ఏం జరుగుతుంది అనే విషయాలను ఆలోచించగలిగితే, యేసుక్రీస్తు ఏ వ్యక్తి అయితే బాప్తిసం తీసుకుంటున్నాడో ఆ వ్యక్తి యేసుక్రీస్తు యొక్క మరణ, సమాధి, పునరుత్థానంలో పాలిభాగస్తుడు అవుతూ ఉన్నాడు. మరణంలో పాలిభాగస్తులు అవటం అంటే పాపముల విషయమై మరణించినట్టు. బాప్తిసం తీసుకున్నటువంటి వ్యక్తి పాపముల విషయమై మరణించినట్లు. అలానే రెండవదిగా సమాధి. యేసుక్రీస్తు సమాధిలో పాలిభాగస్తులు అవటం అంటే పాత జీవితము, ఆ వ్యక్తి యొక్క గతకాల జీవితము సమాధి చేయబడింది. మరి క్రీస్తులో నూతనంగా ఆ వ్యక్తి జన్మించాడు, తిరిగి జన్మించాడు. మరి యేసుక్రీస్తు మరణాన్ని ఎలా జయించాడో అలానే బాప్తిసం పొందినటువంటి వ్యక్తి మరి మరణంలో నుంచి జీవంలోకి దాటి ఉన్నాడు. ఆ వ్యక్తిని దేవుడు మరి ఆ యొక్క పరిస్థితి నుంచి లేపుతాడు అని ఒక క్రొత్త వ్యక్తి, యేసుక్రీస్తు నందున్నటువంటి వ్యక్తికి ఏ శిక్ష విధి లేదు అన్నది ఆయన యొక్క పునరుత్థానంలో పాలుభాగస్తులు అవటం. కనుక ప్రేమటువంటి దేవుని వార్లరా, మరి యొక్క బాప్తిసాన్ని మరి ఎవరు తీసుకోవాలి అనే విషయాన్ని మనం ఆలోచిస్తే, ముందుగా వాక్యాన్ని వినాలి, ఆ తర్వాత విశ్వసించాలి, మారు మనసు పొందాలి, యేసయ్యను సొంత రక్షకుడిగా అంగీకరించి బాప్తిస్మము తీసుకుంటే అది వాక్యానుసారమైనటువంటి బాప్తిస్మము. ఆ బాప్తిస్మము వారిని పరలోకానికి చేరుస్తుంది. అంతేగాని ఉద్యోగం కోసము, అలానే పెళ్లి కోసమనో, లేకపోతే వాళ్ళేమన్నా అనుకుంటారు, వీళ్ళేమనుకుంటారు, సంఘస్థుల్లో మరి ఏదన్నా అనుకుంటారు అని చెప్పి తీసుకుంటే ఆ యొక్క బాప్తిస్మము మరి వాక్యానుసారమైనటువంటి బాప్తిసము కాదు. అట్టి బాప్తిస్మము మరి ఆ వ్యక్తిని పరలోకానికి చేర్చదని చెప్పి దేవుని యొక్క వాక్యం ద్వారా మనం గమనించగలం. కనుక ప్రేమటువంటి దేవుని వాళ్ళారా,